శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరమాత్మ మనలో రజోగుణం కలిగినప్పుడు దానిని అణిచివేస్తాడు. అది ఎలాగా? గోపికలతో ఎంతో చక్కగా ఉంటాడు. ఆ గోపికలు మేము అందంగా దుస్తులు ధరిస్తామని గర్వపడేవారు. అందుకే కృష్ణ పరమాత్మ గోపికలకు వస్త్రాపహరణం అనేది ఇచ్చాడు. ఆ విధంగా గోపికల యొక్క గర్వం తగ్గించాడు పరమాత్మ. అలాగే ద్రౌపది కూడా తాను పాత్రలు మిలమిలా మెరిసేలా చేస్తుంది అనే గర్వం ఉంది ద్రౌపదికి. ఆమె గర్వాన్ని ఎలా తొలగించాడో మనం మహాభారతంలో చూద్దాం. మహాభా భాగవతంలో వనపర్వంలో పాండవులంతా భోజనం అయిపోయిన తర్వాత ద్రౌపది ఆ సూర్యభగవానుడిచ్చిన పాత్రలోనే ప్రసాదాన్ని స్వీకరించింది. అలా స్వీకరించి ఆ పాత్రను చక్కగా తోమి మిలమిలా మెరిసేలాగా ఆ పాత్రను కూడా బోర్లించేసింది. ఆ తరువాత దూర్వాస మహర్షి వచ్చాడు. కొన్ని వేల శిష్యులతో వచ్చాడు. అది కూడా సుయోధనుని ప్రోద్బలంతో పాండవుల దగ్గరకు వచ్చాడు. అసలే అడవిలో ఉన్నాడు. ఆయన భోజనం చెయ్యమన్నాడు ధర్మరాజు. భోజనం చెయ్యమనగానే సరే అలాగే అని ఒప్పుకున్నాడు దూర్వాస మహర్షి. నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాము శిష్యులతో పాటు అని దూర్వాసుడు నదికి వెళ్ళాడు స్నానం నిమిత్తం. ధర్మరాజు ఇంటిలోనికి వచ్చి దూర్వాస మహర్షి కొన్ని వేల శిష్యులతో వచ్చాడు, అందరికీ ప్రసాదాన్ని వడ్డించాలి అని ద్రౌపదికి చెప్పాడు. ద్రౌపది కంగారు పడింది. ఎందుకు? అయ్యో, నేను భోంచేసి పాత్రను కడిగి బోర్లించేశాను కదా, ఇప్పుడు మరిక ప్రసాదం రాదు ఆ పాత్ర నుంచి, సూర్యవరం కదా అది అని కంగారు పడుతోంది. కంగారు పడుతూ ఏం చేయాలి అని తోచక వెంటనే శ్రీకృష్ణ పరమాత్మని ప్రార్థన చేసింది. గృహస్థాశ్రమం శ్రేష్టమైనది అన్ని ఆశ్రమాలలో. అందుకే ఏ ఋషులైనా ఎవరైనా అతిథులు అతిథి కూడా అందరూ కూడా గృహస్థుణ్ణే భోజనానికి అడుగుతారు. అందుకని గృహస్థు ఎప్పుడు కూడా వచ్చిన అతిథికి భోజనం లేదు అని చెప్పకూడదు. అది గృహస్థాశ్రమ నియమం. అతిథి గుమ్మంలో ఉంటే మనం భోంచేస్తే గోమాంస భక్షణం చేసినట్లు అని శాస్త్రం చెబుతోంది. ద్రౌపది కొన్ని వేల మంది శిష్యులతో వచ్చారు, సాపాటు ఏర్పాటు చేయాలి, ఏ నేను భోజనం చేసేసాను ఎట్లాగా అని కృష్ణ పరమాత్మని ప్రార్థన చేసింది. తలుచుకున్నదంతే, వెంటనే గుమ్మంలో ప్రత్యక్షమయ్యాడు కృష్ణ పరమాత్మ. రా అన్నయ్య రా అన్నయ్య, నీకోసమే ఎదురు చూస్తున్నాను అంది. అదేంటమ్మా నేను వస్తుంటే రా అన్నయ్య అంటున్నావు, నువ్వు అనుకున్నానంటావు, నేనే కదా వచ్చాను అంటాడు. సరే నువ్వే వచ్చావు కానీ రా అన్నయ్య అని కృష్ణుణ్ణి ఆహ్వానించి కూర్చోమంది. అమ్మా ఈ మర్యాదలన్నీ తర్వాత, ముందు నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ముందు భోజనం వడ్డించు అని అడిగాడు కృష్ణ పరమాత్మ. ద్రౌపది విస్తుపోయింది. అదేంటన్నయ్య అలా అడుగుతున్నావు, నీకు ఆకలేమిటి అన్నది. అంటే నిజం అమ్మా నమ్ము, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ముందు అన్నం పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. అనేసరికి అసలు విషయం అప్పుడు ద్రౌపది చెప్పింది. ఇలా దూర్వాసుడు కొన్ని వేల శిష్యులతో వచ్చాడు, నేను పాత్రను కడిగి తళతళ మెరిసేలా తోమి మరీ బోర్లించేశాను, ఈ పూటకు ఇక ప్రసాదం రాదు, నేను ఏం చెయ్యాలి అన్నయ్య అని చెప్పింది. అంటే నువ్వు నన్ను ఏడిపించాలని ఇట్లా చెప్తున్నావు కదా ద్రౌపది, లేదు నాకు పెట్టు, నువ్వు పెట్టాలి అన్నాడు. ఎట్లా పెట్టినన్నయ్యా అన్నది ద్రౌపది. సరే ఆ పాత్ర తీసుకురా నేను చూస్తాను అన్నది. అంటే సరే అయ్యో అన్నయ్య నమ్మటం లేదు నన్ను అని ఆ పాత్ర తీసుకెళ్ళి కృష్ణుడి చేతిలో ఉంచింది. కృష్ణుడు ఆ పాత్ర లోపల కలయి చూశాడు. ఒక ఆకు ముక్క ఉన్నది. అది తీసుకొని కృష్ణుడు నోట్లో వేసుకున్నాడు. అమ్మయ్య నా కడుపు నిండింది అన్నాడు కృష్ణ పరమాత్మ. అయితే ఆమె ఆశ్చర్యపోయింది. నేను పాత్ర తోమితే అంటూ ఉండటమా అనేది ఆమెకు జీర్ణించుకోలేకపోతుంది ద్రౌపదీదేవి. అంటే సరే ఆకలి నాకు తీరిపోయింది, అమ్మయ్య ఇంక నేను వెళ్ళి వస్తాను అన్నది. అంటే అన్నయ్య నన్ను పరీక్షిస్తున్నావా, పరిహాసం కాదు కదా అన్నాడు అన్నది. అంటే లేదమ్మా, ఇదిగో ఆకు ముక్క, ఇది నేను తిన్నాను కదా నీ ఎదురుగుండానే, నా కడుపు నిండిపోయింది అని చెప్పేసరికి, అంటే గిన్నె తోమటం కూడా నాకు రాదని కృష్ణ పరమాత్మ నా యొక్క గర్వాన్ని అణిచాడని ఆమెకు జ్ఞానోదయం అయ్యింది. అయితే నకులుడు వెళ్ళి ఆ దూర్వాసుని శిష్యులను పిలుచుకొని రావటానికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ కృష్ణ పరమాత్మకు ఎప్పుడైతే కృష్ణ పరమాత్మకు సేవ చేస్తే లోకమంతటికీ సేవ చేసినట్లు, రెండు సమాజానికి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్లు అని ఎప్పుడు మన చిన్నజీయర్ స్వామి వారు చెబుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఇక్కడ అది మనకు కనిపిస్తుంది. కృష్ణుడికి కడుపు నిండిపోయింది కాబట్టి లోకం అంతా కడుపు నిండిపోయింది. దూర్వాసుడికి శిష్యులకి స్నానం చేసి వచ్చి జపం చేసుకుంటుంటే గట్టు మీద కడుపు నిండిపోయింది. ఇక భుక్తాయాసంగా ఉంది. నకులుడు వచ్చి పిలుస్తుంటే భయమేసింది. వెళ్ళకపోతే ధర్మరాజు శిక్షిస్తాడేమో, చెప్పి వచ్చాము ఇన్ని వేల మందికి వంట చెయ్యమని అని భయమేసి నకులుడు వచ్చి పిలుస్తుంటుంటే పరుగు పరుగున నది అవతలకు వెళ్ళి నీటిలో నుంచి అవతలి వైపుకు వెళ్ళి పరుగు పరుగున వారు పారిపోయారు. ఎందుకని? పరమాత్మ కడుపు నిండింది కాబట్టి ఆ విప్రుల కడుపు కూడా నిండిపోయింది. అందుకని మనం ఎప్పుడూ కూడా భాగవత సేవ, భగవత్ సేవ రెండూ కూడా సమానంగా చేసుకోవాలి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని వదులుకోకుండా సద్వినియోగం చేసుకుంటే భగవంతుణ్ణి తృప్తిపరిచినట్టే, భాగవతుల్ని తృప్తిపరిచినట్లే. ఎవరికి సేవ చేసినా ఒకటే, ఒకరికి చేస్తేనే మంచిది అని ఎప్పుడు కూడా మనలో మనం విబోధించకూడదు. కాబట్టి మన అవకాశాన్ని భగవంతుడు ఏది మనకు ప్రసాదిస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ సేవను మనం చేసుకోవాలి.